సినిమా ఇండస్ట్రీ పర్సన్షన్ కూడా ముందు ఈ దేశంలో పౌరుడిగా దేశ పౌరుడిగా ఈ బాధ్యత గల పదవుల్లో ఉన్నవాళ్ళు అంటే మంత్రులు ఎమ్మెల్యేలు ఇటువంటి వాళ్ళందరూ చాలా జాగ్రత్తగా కామెంట్ చేయాలి ఇప్పుడు నేను కొండ సురేఖ గారు చేసిన స్టేట్మెంట్ పర్టికులర్గా ఆవిడ చాలా రెస్పాన్సిబుల్ క్వశ్చన్ మినిస్టర్గా ఉన్నారు ఆవిడకి ఏం తెలుసో ఏం తెలీదో మనకు తెలియదు ఒకవేళ తెలిస్తే కూడా ఇప్పుడు గైడ్ లైన్స్ ప్రకారం వీళ్ళు ఎవరి పేర్లైతే వీడు ఎత్తారో వాళ్ళు విక్టిమ్స్ అవుతారు విక్టిమ్స్ పేర్లు చెప్పకూడదు అని గైడ్ లైన్స్ ఉన్నాయి అట్లీస్ట్ గైడ్ లైన్స్ అయినా ఫాలో మని మినిస్టర్లే గైడ్ లైన్స్ ఫాలో అవ్వకపోతే ఇంకెవరు ఫాలో అవుతారు మేము మాలాంటి వాళ్ళు మన మీటింగ్ పెట్టి ఛానల్స్ అంతా బొమ్మలు ఎత్తన్నారు వేయకూడదు పేర్లు చెప్పకూడదు అని మేము చెప్పాము మరి మంత్రులే తప్పులు చేస్తా అంటే ఈ చిన్న చిన్న వాళ్ళు యూట్యూబర్స్ ఏం చేస్తారు పాపం సో ముందు గైడ్లైన్స్ తెలుసుకోవాల్సిన అవసరం మంత్రులకి ఎమ్మెల్యేలకి దిగిలితే క్లాసులు పెట్టి ప్రభుత్వాలు వాళ్ళందరికీ ఏం చెప్పాలి ఏం చెప్పకూడదని ఆలోచించాలి అయితే నాకు టార్గెట్స్ చేసి సినిమా వాళ్ళని టార్గెట్ చేసి చెప్పడం అనేది చాలా తమాషా అయిపోయింది ఈజీ అయిపోయింది అంటే వీళ్ళు ఏం చేసినా ఊరుకుంటారు ఏం చేసినా పడతారు అనేది చాలా ఎక్కువగా ఉంటుంది ఇది రైట్ కాదు నిజంగా ఊరుకున్నంత కాలం ఊరుకుంటా తిరగబడే రోజు వచ్చినప్పుడు ఎప్పుడైనా తిరగబడతారు తిరగబడే రోజు రాకుండా ఉండాలని తిరగబడే పరిస్థితికి తేకుండా ఉండాలని వీళ్ళందరిని కృషి చేస్తున్నారు ఇప్పుడు ఒక ఏకతాట మీదకి వచ్చేది చాలా శుభపరిమానం కానీ అప్పుడు చంద్రబాబు వాళ్ళ వైబిలిటీ అప్పుడు ఎవరో మాట్లాడాలి దానికి దీనికి సంబంధించి సినిమా గురించి కదా మనం మాట్లాడే అంటే అప్పుడు సినిమాని గురించి కదా మనం మనకి సినిమాని గురించి మాట్లాడను మన ముఖ్యమంత్రి అంటారు చంద్రబాబు అంటారు తెలుగుదేశం అంటే ఇవన్నీ ప్రాజెక్టులు మనం రాజకీయాల్లోకి వెళ్ళబాకును మంచి ఇక్కడ ఉన్నాం కదా ఇప్పుడు మనం సినిమా ఇండస్ట్రీ గురించి మాట్లాడాలి సినిమా ఇండస్ట్రీలో ఓ హీరోయిన్ ఒక హీరోయిన్ గురించి మాట్లాడుతున్నారు కాబట్టి మాట్లాడడం అది మాట్లాడినప్పుడు అది వేరే వేరేగా మాట్లాడతాం అప్పుడు మాట్లాడినప్పుడు మాస్టర్ వైఫ్ ఒకటి కంప్లైంట్ చేశారు కమిటీకి అంటే తన పర్సనల్ గా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది దాని మీద ఏం సార్ ఇప్పుడు ఏం జరుగుతుంది అంటే కమిటీ కంప్లైంట్లు తీసుకోరు కమిటీకి వాళ్ళ ఫిట్నెస్ తీసుకుంటాం కానీ కమిటీ రిపోర్ట్స్ రిపోర్ట్ ఇచ్చింది చాంబర్కి ఇచ్చాను జానీ మాస్టర్ పేరు సంబంధించి బయట పెట్టే మీరు అండ్ మాది రిపోర్ట్ వచ్చినట్టు బయట పెడతాం రిపోర్ట్ వచ్చిన రిపోర్ట్ రావాలి టైం పెడతాం ఆ అమ్మాయి కార్డు విషయం ఎలాంటి తీసుకోలేదు అనేది ఒక విమర్శ ఉంది దాని మీద ఏం చేయాలి కార్డు దారోజ్ చెప్పాను కార్డు ఇస్తున్నామని చెప్పారు కాదు యూనియనే చెప్పాను నేనే చెప్పలేని మధ్యలో యూనియన్ అంతకు ముందే వచ్చి కార్డు ఇచ్చేస్తున్నా అని చెప్పింది కార్డు కూడా రెడీ అయిపోయి ఉంది ఇస్తారు ట్ మిగిలినని సాల్వ్ అయినాక ఎవరికి ఎవరు శిక్ష పడాలి ఈఎంఐకా ఆ అబ్బాయి అనేది తెలియదు వీరెడ్డి వాటి కూర్చున్నప్పుడు కూడా మీ కమిటీ కూర్చోలేదు జాని మాస్టర్ విషయాలు ఎలా కూర్చున్నారు ఒక జానీ మాస్టర్ విషయంలోనే ఎందుకు ఇంతగా స్పందించారు అని మీరు అనుకుంటే నాకు తప్పుడు కదా తెలియని విషయాలు మీరు ఎక్కువ మాట్లాడొచ్చు ఆయన అంటే నేను ఆయన సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు ఇప్పుడు మీరు మేమేం చేస్తున్నాం అనేది మీకు తెలియదు మీరు తెలుసుకుంటే మాట్లాడండి ఇఫ్ యూ హ్యావ్ ఇనఫ్ నాలెడ్జ్ ఆర్ ఇన్ఫ్ ఎవిడెన్స్ ఇన్ ఇందా ప్లీజ్ స్పీక్ ఐ విల్ అవుట్ కొన్ని మేము చెప్పకూడదు అనుకున్నాం చెప్పుకోండి చెప్పాలనుకునే చెప్తాం ఇది కూడా మీడియాలో ముందు వచ్చింది కాబట్టి ఆ రోజు ప్రెస్ మీట్లో క్లియర్గా ప్లస్ బయటకు వచ్చింది కాబట్టి మేము మాట్లాడాము లేకపోతే మేము మాట్లాడమని చెప్పాం మాట్లాడకూడదు కూడా ఇప్పుడు కూడా మాట్లాడకూడదు సో అంతే తప్ప మీరు చేయలేదు ఏం చేయలేదు ఈ అంటారని ఆ రోజు మీట్ పెట్టాల్సి వచ్చింది అలాగే మేము చేస్తున్నాం బాబు అని చెప్తానికి మీరు చేయలేదు చేయలేదు అంటే నేనేం చెప్తాను